అరే ఏం చేస్తున్నారు మీరిద్దరు? ఓ ముగ్గురున్నారా? ముగ్గురు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు చెల్లి birthday కదా రేపు, అందుకని ఇవన్నీ చేయాల్సి వస్తుంది స్కూల్లో పిల్లలకి.
ఏం చేస్తున్నారు?
బూందీ, చాక్లెట్, హలవా ప్యాకింగ్. చాక్లెట్
ప్యాకింగ్ చేయాలి ఇప్పుడు. బూందీ, హల్వా, ఇది దీంట్లో చాక్లెట్లు సూపర్ టేస్ట్గా ఉంటాయి ఈ చాక్లెట్లు. ఇప్పుడు స్వీట్స్ దగ్గరికి రా. స్వీట్స్ హల్వా తీసుకొచ్చా.
అబ్బో, నాకు ఇష్టమైన స్వీట్ తీసుకొచ్చావే.
ఇది బూందీ. ఇప్పుడు
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
నీ గోరింటా పెట్టుకున్నావు నువ్వు,
ఏది చూపి. అరే రే రే, అసలు పండలేదుగా,
సరిగా పండకుండానే తీసేసింది. పండ కూడా పండని ఇలా తీసేసింది.
ఇంకొంచెంసేపు ఉంచుకోవచ్చు కదా. ఏది చూపి ఒకసారి డిజైన్. అరే ఎంత కష్టపడి పెడితే ఉంచుకోకుండా. నువ్వేం చేస్తున్నావు ఖాళీగా ఉండి?
చూస్తున్నా.
చూసి నిద్ర రాలే ఇంకా నీకు?
ఆహా,
ఇదొకటి
రేపు మొత్తం స్కూల్కి తీసుకెళ్తుందా?
మొత్తం స్కూల్కే, టీచర్స్కి, స్టూడెంట్స్కి, అందరికీ. ఇప్పుడు దీంట్లో బూందీ ఇట్లా వేసి, రేపు ఉదయం అమ్మాయిది birthday.
అబ్బో
అటు చూడరి, చెప్పు అందరూ నన్ను బ్లెస్ చేయండి నన్ను.
అందరూ నన్ను బ్లెస్ చేయండి.
ఓకే,
రేపు ఉదయం కేక్ కట్ చేసేది కూడా కలిపి మొత్తం ఒకే వీడియోలో పెడతాం.
ఇంకా అయిపోలే ప్యాకింగ్?
అయిపోయింది ఇప్పుడే, మొత్తం కవర్లో చదిరేస్తాం.
ఓకే.
రేపు పొద్దున స్కూల్లోకి వెళ్ళి అందరికి తల ఒకటి ఇచ్చేసేయండి.
డాడీ పింక్ కలర్ పేరు చెప్పండి.
పింక్ కలరే కావాలా? అది వంకరగా ఉంది ఎదురు మెల్లది. ఏంది అన్ని పెట్టేవి ఎందుకు?
స్నాప్ ఇచ్చే వాళ్ళకి స్నాప్.
తల్లి birthday గర్ల్.
ఇందాక ఏం పెడతారు ఇగిన ఫోటో.
కొయ్ సరిగిలిగి.
Happy birthday
Happy birthday to you.
Happy birthday to you. May God bless you. Any years, sweetie?
2, 3, 4, 5, 6, 7.
అంతేనా? ఇంకా ఇంకేం చెప్పరా?
ఇందాక పాట పాడిందిగా.
కొయ్యమ్మా.
Murder cake.
మధ్యలో పోయి పక్కన పోయొచ్చమ్మా.
మటన్ కేక్ అన్నట్టుంది ఇది, మటన్ కేక్.
స్వీట్కి పెట్టేస్తా.
ఉండు.
అమ్మాయికి అమ్మాయికి.
ఉండు చిన్న.
సరే.
ఇది నేను. ఏయ్.
చెల్లి అనిపించుకున్నావే.
మరి మీ
మళ్ళీ అడగ పెడుతుంది అది.
మీ మమ్మీకి
గురువారం.
తినమాకు మామయ్య, ఎందుకు తిన్నా మామయ్య, ఉండాల.
మర్చిపోయింది.
నేను తిన్నాను.
తిన్న.
అది తీసుకోబెట్టి ఇంక అందులో ముక్కు తీసుకోబెట్టచ్చు.
ఓకే.
సరిగ్గా నోట్లో వేసుకో. అరే పూయకూడదయ్యా సాంబయ్య, సాంబయ్య సాంబయ్య అలర్జీలు వస్తున్నాయి, పూయి మాకండి.
ఒరే పుయ్యి మాకు నీళ్ళు పోసుకోదరు. ఇంకా special ఏం చేసావు?
ఇగో పాయసం,
పాయసం,
బిర్యానీ.
బిర్యానీ. ఓకే, తినేసేద్దాం, ఒక పొట్టు పట్టేద్దాం.
లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.